కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పెద్దలు కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారికి, అలాగే కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యులు ఆదిమూలపు సతీష్ గారికి, అలాగే గౌరవ ఎంపీపీ బొంతల మునప్ప గారికి, కర్నూలు మండల జడ్పీటీసీ సభ్యుడు సోదరుడు ప్రసన్న గారికి, మా గ్రామ సర్పంచ్ పాండురంగన్న గారికి, అలాగే వేదికను అలంకరించిన మండల అభివృద్ధి అధికారి గారికి, మరియు ప్రభాకర్ అన్న గారికి, మనోహర్ అన్న గారికి, మరి నా తోటి మిత్రులు టీజీ గారికి, హారన్ గారికి, శోభన్ గారికి, మాజీ ఎల్ఎల్సి చైర్మన్ కొండయన్న గారికి, మరియు ఇక్కడ విచ్చేసిన మహిళా అక్క చెల్లెమ్మలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. నిజంగా ఈరోజు మంచి శుభదినం. ఈరోజు ఇక్కడ మీటింగ్కు వచ్చిన ప్రతి ఒక్కరి అకౌంట్లలో 18,750 రూపాయలు అమ్మ పడతాయా లేదా? పడితే పడతాయనండి, పడకుంటే నేను మైక్ కింద పెట్టి పోతా. మైక్ ఇవ్వండి వాళ్ళకి దయచేసి సార్, మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి సార్. వస్తున్నాయి కదమ్మా, వస్తున్నాయా లేదా? కొంతమంది అక్కలు చేతులు ఎత్తడం లే అంటే నా మీద కోపమా, జగన్మోహన్ రెడ్డి మీద కోపమా? అందరు చేతులు ఎత్తడమ్మా గట్టిగా, అందరు చేతులు ఎత్తండి. మన ముఖ్యమంత్రి వర్యులకు గట్టిగా చప్పట్లతో స్వాగతం చెప్పండి, గట్టిగా చప్పట్లతో స్వాగతం చెప్పండి. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే మహిళ అభివృద్ధి చెందుతుందో, ఏ ఇంట్లో అయితే మహిళ అభివృద్ధి మళ్ళీ సంసారాన్ని నెట్టుకొస్తుందో, మహిళ బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ ఇంట్లో పిల్లలు బాగుంటారు అని చెప్పి మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన వచ్చినటువంటి ఆలోచన ప్రకారంగా మహిళలు ఆర్థికంగా సామాజికంగా ఎదగాలని చెప్పి ఆయన ఆకాంక్ష. కాబట్టి ఈరోజు మహిళా అభ్యున్నతి ధ్యేయంగా ఈరోజు ఈ వైఎస్ఆర్ పార్టీ మరి ముందుకు పోతా ఉంది. ఎందుకంటే మరి మా మొగాళ్ళకి ఇవ్వచ్చు కదమ్మా, ఏం నాకు 75,000 ఇస్తే నేను వద్దంటానా? వద్దంటానా చెప్పండి? తీసుకుంటా, నాకున్న అలవాట్లు ఏదో ఉంటే బయట అయిపోగొట్టిపోతా. కానీ అదే మీ చేతిలో పడితే ఒక బర్రెనో ఒక మేకనో ఒక కోడో మళ్ళీ తీసుకొని మీరు కుటుంబాన్ని అభివృద్ధి పరుస్తారని చెప్పి, కుటుంబాలు ముందుకు పోతే మరి ఈ రోజు ఎక్కడైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళు ఆర్థికంగా ఎదిగినప్పుడే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంది అని చెప్పి, సుభిక్షంగా ఉంటుంది అని చెప్పి కోరుకునే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. నిజంగా అమ్మా, మరి మొన్నట్నే మనం ఆసరా ప్రోగ్రాం చేసుకున్నాం. ఈ రోజు చేయూత అంటే ఎందుకు మీకు డబ్బులు ఇస్తే కుటుంబాలు బాగుంటాయి, మీకు డబ్బులు ఇస్తే మీ పిల్లల్ని చదివిస్తారు. ఈరోజు మరి మన వైఎస్ఆర్సిపి పార్టీ పిల్లలు ఎదగడానికి ఇక్కడున్న పిల్లల్ని ఏమ్మా మీకు జగనన్న గోరుముద్ద వస్తుందా, అమ్మఒడి వస్తుందా, జగన్ మామయ్య పథకాలు బాగున్నాయా, మీ ఇంట్లో మీ అమ్మ నాన్నలకు చెప్తున్నారా, బాగున్నాయి కదా? బాగున్నాయంటే మీరు అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి, బాగున్నాయి కదా. మరి అందుకని చెప్పి ఇందాక పెద్దలు మాట్లాడినట్టు రేపు రాబోయే ఎలక్షన్ లో చాలా మంది మాయా మాటలతో మంత్ర తంత్రాలతో కూడా మీ దగ్గరకు వస్తారు. 6 హామీలు పెట్టాడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి చంద్రబాబు నాయుడు గారు. 6 అంటే మేము చిన్నప్పుడు అనుకుంటుంటే నా గుండు గీరు అని, ఇప్పుడు కూడా ఏం లేదా, ఆయన 6 హామీలు గుండు గీరేటివే. కానీ మన ముఖ్యమంత్రి వర్యులు 122 సార్లు బటన్ నొక్కారు. అందుకనే అమ్మా మీరు రేపు రాబోయే ఎలక్షన్ లో రెండే రెండు బటన్లు నొక్కండి. మీరు నొక్కే బటను ఎట్లా తిరగాలమ్మా? గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, తిరగాలమ్మా లేదా? మీరు ఫ్యాన్ ఎంత బలంగా తిప్పుతారో రేపు మళ్ళీ 2024లో ఇంతకు రెట్టింపు పథకాలు వస్తాయని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మరి ఒక చిన్న ఒక కథ గుర్తుకు వస్తుంది. ఎందుకంటే ఒక భార్య భర్త ఇద్దరు ఉంటారు. భర్త ఏమంటా అంటే, నేను పనికి పోతున్నా, నువ్వు సర్ది తీసుకొని రాయని అంటే ఆయన పాపం పొద్దున్నే పోతాడు, మరి చేనులో పనికి నిమగ్నమై ఉంటాడు. ఈమె ఏం చేస్తాడంటే ఆడ మాటలు మా చెప్పి ఈడ మాటలు చెప్పి ఆయనకు సర్ది తీసుకోవడం మర్చిపోదు. సర్ది తీసుకోవడం మర్చిపోయినాక ఏం చేయాలా, అప్పుడు మర్చిపోతుంది. ఆ 11కో 12కో ఈ నా బట్ట చేయని వాయ నేను సర్ది తీసుకోవాలి లేదు. అప్పుడు ఏం చేస్తుందంటే బియ్యం బ్యాళ్ళు కట్టుకొని పోతుంది. ఆ చేను కాడికి పోయినాక మొగుడు కోపం వస్తుంది. ఏ ఇంతసేపు సర్ది కావాలను అంటే సర్ది దిగాల తెచ్చి అంటే ఆ పక్కన కొట్టని పోతే కొట్టదు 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 అంటే ఏమంటే నేను ఎగిన 10 వరదలైతే నేను కట్టుకొచ్చిన సర్ది బియ్యం బియ్యమే కానీ బ్యాలు బ్యాలే కానీ. అంటే రేపు కూడా ఇప్పుడు చెప్తున్నటువంటి చంద్రబాబు కావచ్చు, పావులా కళ్యాణ్ గారు కావచ్చు, మరి ఇంకా ఎంతో మంది జెండాలు జెండాలు జత కట్టుకొని వచ్చినా వాళ్ళు చేసేది మాత్రం ఇప్పుడు ఇందాక ఏమో చెప్పలేదా, పతివర్త పరిమాణం కొడితే తెల్లారిన చల్లారలేదు అన్నట్టు 14 సంవత్సరాలు చేసిన. నిజంగా చెప్పడము మీకు ఏమన్నా ఒక పథకం గుర్తుందే?
ఏదన్నా పథకం గుర్తుందా తల్లి? ఏం లేదు. ఈ రోజు మన ముఖ్యమంత్రి ఇచ్చేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి మన గుండెల్లో ఉంది. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఒక్కటే, ఎక్కడైతే మహిళలు అభివృద్ధి చెందుతారో, ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుంటారో, వాళ్ళ కుటుంబాలు బాగుంటాయని చెప్పి నమ్మిన వ్యక్తి. కాబట్టి రేపు రాబో ఎలక్షన్ లో మీరందరూ మీ ఇంట్లో వాళ్ళతో చెప్పండి, మీ చుట్టుపక్కల వాళ్ళతో చెప్పండి, మరి ఖచ్చితంగా వైఎస్ఆర్ గుర్తుకి మీదనే ఓటు వేసి మరింత అఖండ మెజార్టీతో మన ఆదిమూలపు సతీష్ గారిని, మరి ఎంపీ అభ్యర్థి గారిని గెలిపించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you to all.